అన్నా నాయకన్నా ఏడున్నావునా? హలో,
అన్నా ఈడే ఉన్నా,
యా ఊర్లో ఉన్నావునా?
ఈడ ఆలోలోనే ఉన్నా.
అవునా, మా చేనుకు కూడా ఒక మూడు వందల ట్రిప్పులు కావాలన్నా మొన్న తోలుతావా?
అన్నా
మా చేనుకు ఒక మూడు వందల ట్రిప్పులు కావాలా? ఈడే మెలిగెల్లి రోడ్డుకే
సార్ తోలుదాం అన్న.
తోలుదామా? ఎంతనా ట్రిప్పు?
మలకల్ రోడ్డా కదా, మూడు వందలనా?
మూడు వందలనా మలగల్ రోడ్డుకి? యా ఊరు నుంచి తోలుతావనా?
అన్నా
కాదనా, యా ఊరికి? కురువల్లి నుంచి తోలుతావా లేదంటే ఎట్లా అని? కురువల్లి దినం తోలుతున్నారు కదా, బాగుండదు కురువల్లి చెరువుది అని.
లేదు, మా కురవాల ఉంటే కురవాలు తోలుదాం అన్న, దానికి ఏముండదు.
అంటే మీరు ఇప్పుడు యా చేను నుంచి తోలేది?
గ్యాస్ కాలుతో మేము ఆలోచనలో పెట్టిందంటే బస్ పంపించింటే మన.
ఆలూరు చెరువులో పెట్టారు నాన్న. కాదనా, తోలితే మళ్ళీ ఎవరేమి మన మీదకి రారు కదా చేను వాళ్ళ మీదకి.
ఏమన్నా మనకి తెలియదన్నా, పెట్టారంటే ఇంకా పంపించింది బండి.
కాదు కాదు, మళ్ళీ ఇప్పుడు నువ్వు తోలిన తర్వాత నువ్వు దుడ్లు తీసుకొని పోతావు, తోలిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఎవరన్నా వచ్చి మా చెరువులో ఎట్లా తోలుతావంటే?
మనం ఏం చేసేది లేదన్నా, ఇంకా దాని గురించి మనం ఏం చెప్పేది రాదు.
అంటే కాదు, నువ్వేమైనా పర్మిషన్ తీసుకొని తోలుతావా లేకపోతే రాత్రి తోలుతావా ఎట్లా అని? దుడ్లు కదా.
లేదన్నా పెట్టింటే జేసీ పెట్టారంటే పంపించిందన్నా.
అవునా? కాదు, దుడ్ల విషయం కదనా, మళ్ళీ పుసుక్కని ఏమన్నా అయ్యా మళ్ళీ రేపు పొద్దున మాకే తలకాను. కాదు, పర్మిషన్ అన్నీ ఉంటాయి కదా నీ దగ్గర.
మాదే ఏం లేదన్నా, మాకు జేసీ పెట్టిందంటే పంపించింది.
జేసీబీ వాళ్ళు అంటే ఎవరు? హలో,
హలో,
జేసీబీ అంటే ఎవరన్నా?
రెడ్డి రెడ్డి.
అవునా, జేసీబీ రెడ్డి అన్నా మొత్తం అంతా చేసేది? రా నువ్వు ఇర్రా, ఇడికి రా, చెరువు దగ్గర, ఆలూరు చెరువు దగ్గర జల్దిరా.
సరేనా.